సో ఈరోజు మనము సో గుర్రంకొండ ప్రాంతంలో భూగర్భ జల పరిశోధన చేయడానికి రావడం జరిగింది. అయితే ఇక్కడ రైతులకి తెలియజేయడం, మనం చూసినట్లయితే ఇది ఒక బండ మొత్తం అంతా కూడా. సో మనకు బండ మీద బోర్లు చాలామంది చాలా ప్రాంతాల్లో రైతులు వేస్తూ ఉంటారు. అయితే బండ ప్రాంతంలో బోరు వేసేటప్పుడు మనకి రాక్ అనేది చాలా వెదర్డ్ కావాలా. సో ఈ రాయి అనేది ఏదైతే వెదరింగ్ ఉందో, ఇటువంటి వెదరింగ్ ఉన్నటువంటి ఏరియాలో మనం బోరు వేయడం వల్ల ఏమవుతుందంటే చాలా వరకు సక్సెస్ అవుతాయి. అదే ఇట్లా వెదరింగ్ కాకోకుండా మామూలుగా షీట్ రాక్ ఉంటుంది కొన్ని, సో మ్యాసివ్ ఫార్మేషన్ మాదిరిగా. అటువంటి మ్యాసివ్ ఫార్మేషన్ ఉన్నప్పుడు మనం బోర్ వేయడం వల్ల ఏమవుతుందంటే మొత్తం కంప్లీట్గా పైనుంచి కింద వరకు ఒకటే బండ వస్తుంది. అంటే మనకు ఫైన్ గ్రెయిన్ మెటీరియల్ వస్తుంది, అంటే నునుపు మొత్తం తెల్లగా పౌడరు. అట్లా పౌడర్ వచ్చినప్పుడు మనకు వాటర్ రావడం చాలా అరుదు. సో అందుకే ఇటువంటి రాయి అనేది ఎప్పుడైతే వెదర్డ్ అవుతుందో, సో ఇట్లా బండ మీద మనం బోర్ వేసేటప్పుడు రాక్ అనేది వెదరింగ్ అవుతే మనకి ఏమవుతుందంటే బోర్ అనేది సక్సెస్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ చూసినట్లయితే ఇది ఒక బోరు. సో ఈ బోరు ఇదంతా కూడా బండ, ఇక్కడ చూపి బ్రో, ఇక్కడ చూపి. సో ఇదంతా కూడా బండ ప్రాంతం, ఒక చిన్న గుట్ట ప్రాంతము. సో మీరు చూసినట్లయితే నా బ్యాక్గ్రౌండ్ మొత్తం అంతా బండే ఉంటుంది, కొండ ప్రాంతం ఇదంతా కూడా. ఈ కొండ ప్రాంతంలో పైనుంచి కిందికి ఒకటే స్లోప్ ఉంది, ఇది పైనుంచి కిందికి. సో పైనుంచి కింద వరకు ఒకటే స్లోప్ ఉంది ఇక్కడ. సో ఇక్కడ ఇక్కడ ఈ రైతు ఏం చేశారంటే ఈ బోరు బండ మీద వేయడం జరిగింది. సో ఈ బండ మీద బోరు వేయడం వల్ల ఏమవుతుందంటే మనకి పైన సర్ఫేస్ నుంచి ఒక ఫిఫ్టీ ఫీట్ లేదంటే ఒక హండ్రెడ్ ఫీట్ వరకు రాక్ అనేది లూజ్ వెళ్ళిపోతుంది. ఎందుకంటే రాయి ఆల్రెడీ పైన వెదరింగ్ జరిగింది ఇక్కడ. సో పైన టాప్ లేయర్ అంతా వెదర్ జరిగింది కాబట్టి మనకి వాటర్ కూడా టాప్ లేయర్లోనే వాటర్ వస్తాయి. అంటే అప్రాక్సిమేట్లీ ఒక ఎయిటీ నుంచి వన్ ఫిఫ్టీ ఫీట్లు మనకి ఇక్కడ వాటర్ రావడం జరుగుతుంది. ఎందుకు అట్లా రావడానికి కారణం అంటే రాక్ అనేది ఎక్కడైతే మనకు వెదర్డ్ జరుగుతుందో ఆ వెదరింగ్ ఉన్న ఏరియాలో మనకు సీపేజ్ వాటర్ ఖచ్చితంగా ఉంటాయి. అలా కాకుండా రాక్ అనేది వెదర్డ్ కాకోకుండా మొత్తం అంతా ఒకటే బండ ప్రాంతం ఉంటే అక్కడ వాటర్ అనేది చాలా డీపర్ జోన్లో వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే రైతులు ఎవరైనా సరే టెంకాయలతో పెట్టించుకునేటప్పుడు లేదంటే జియాలజిస్ట్తో పెట్టించుకునేటప్పుడు ఇటువంటి బండ ప్రాంతంలో మీరు పాయింట్ ఇచ్చేటప్పుడు చాలా క్షుణ్ణంగా చూసుకోవాలా. సో చాలామంది జియాలజిస్ట్కి ఇట్లా బండ ప్రాంతాల్లో మనం కొంత అనుభవం, జియాలజిస్టు పాయింట్ ఇటువంటి ప్రాంతాల్లో పాయింట్ ఇవ్వాలంటే చాలా రేరు. ఇటువంటి బండ ప్రాంతాల్లో మోస్ట్ ప్రాబబ్లీ మనకు టెంకాయలు ఎక్కువ బాగా ఎక్కువ ఇస్తూ ఉంటారు పాయింట్లు. సో ఎందుకంటే బండ మీద పాయింట్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఒక్కొక్కసారి వాటర్ అనేది స్ట్రైక్ అవుతాయి, కొన్ని సందర్భాల్లో వాటర్ అనేది స్ట్రైక్ కావండి. సో అందుకోసమే ఏమవుతుందంటే అక్కడ కండిషన్స్ మనం చూసుకోవాలా. సో కండిషన్స్ ఎలా చూసుకోవాలంటే మన దగ్గర ఉన్నటువంటి ఏవైతే లొకేటర్స్ ఏవైతే ఉన్నాయో ఆ లొకేటర్స్ అనేది మనం చూసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి అక్కడ ఉన్నటువంటి ఆ పాయింట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా, ఆ పాయింట్ అనేది ఏమైనా మిస్ అయిందే, ఆ పాయింట్ అనేది మనకి స్టోరేజ్ వాటర్ అనేది వచ్చే అవకాశం ఏముంది అనేది అర్థమవుతుంది. సో అవి ఎట్లా చూసుకోవాలంటే మనం అందుకే మన దగ్గర ఉన్నటువంటి సో లాంగ్ రేంజ్ లొకేటర్స్ ఏవైతే ఉన్నాయో, సో ఇది మేడ్ ఇన్ జర్మనీ, నేను దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి వాడుతున్నటువంటి డివైస్ ఇది. సో ఇక్కడ ఏమవుతుందంటే ఈ పాయింట్ అనేది మనకు సఫిషియెంట్గా కరెక్ట్ పెట్టారా లేదనేది మన లొకేటర్స్ అనేది కరెక్ట్గా మనకు చూపించడం జరుగుతుంది. సో లొకేటర్ అనేది మనం ఇలా ఆపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో జోన్ మీద పోయినప్పుడు ఏమవుతుందంటే మనకి జోన్ అనేది చూపిస్తుంది. అంటే మనకి ఇక్కడ కూడా మనకి ఏమవుతుందంటే జోన్ అనేది ఈ బండ మీద కూడా మనకు జోన్ అనేది ఉంది. సో ఎందుకంటే ఇక్కడ టాప్ లేయర్ మాత్రమే బండ ఉంది, కింద అంతా కూడా రాక్ ఏమవుతుందంటే వెదర్డ్ అయి ఉంటుంది. సో మనం ఈ లైన్ ఏదైతే ఉందో ఈ లైన్ మీద మనం వెళ్ళేటప్పుడు చూసినట్లయితే ఇదంతా కూడా ఒక స్ట్రీమ్ ఆర్డర్గా చూసి తీసుకుంటాము. సో ఈ స్ట్రీమ్ ఆర్డర్ అనేది ఇలా మూమెంట్ అనేది మనకు తెలుస్తుంది. సో ఇది ఎగ్జిస్టింగ్ బోర్వెల్, సఫిషియెంట్గా టూ ఇంచెస్ వాటర్ పైన వస్తున్నాయి వాటర్. అయితే ఈ స్ట్రీమ్ ఆర్డర్ అనేది మనం నార్త్ నుంచి సౌత్కి వెళ్తుందా లేకపోతే ఈస్ట్ నుంచి వెస్ట్కి వెళ్తుందా అనేది మనం చూసుకోవాలా. ఈ స్ట్రీమ్ ఆర్డర్కి ఇది మెయిన్ స్ట్రీమ్ ఆర్డర్ని చూసుకున్న తర్వాత మళ్ళీ ఈ స్ట్రీమ్ ఆర్డర్ని మనము సబ్ స్ట్రీమ్స్ ఉంటాయి. అంటే ఇట్లా మనకు సైడ్ ఛానల్స్ నుంచి మనకి ఏమవుతుందంటే సో ఇలా సబ్ స్ట్రీమ్స్ అనేది సైడ్ నుంచి వస్తూ ఉంటాయి. ఈ సబ్ స్ట్రీమ్స్ అనేది కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది చూసుకోవాలా. సో అవి అవి కరెక్ట్గా మనం ఎప్పుడైతే కరెక్ట్ చూసుకొని పాయింట్ ఇస్తామో సో అప్పుడు మాత్రమే మనం పాయింట్ సక్సెస్ కావాలని ఛాన్సెస్ ఉంటుంది. సో రైతులకు మరీ మరీ ముఖ్య విషయం ఏంటంటే ఈ లొకేటర్స్ తర్వాత మన దగ్గర ఉన్నటువంటి డివైజెస్ కావచ్చు, తర్వాత ఇంకో కొత్త కొత్త రకాల కొత్త రకాల డివైజులు అన్నీ కూడా ఏ డివైజ్ అయినా మనకు చూపించడం ఓన్లీ ఫ్రాక్చర్స్ మాత్రం చూపిస్తాయి, వాటర్ను చూపించడం అనేది అది అబద్ధం అండి. మనకు నేను చాలా సందర్భాల్లో రైతులు చెప్తూ ఉంటాను, సో డివైజులు అనేది ఎప్పటికే కానీ మనకి వాటర్ అనేది చూపించవు, మనకు చూపించేది only fracture zones, identification of fracture zone. Fracture అంటే మీకు చెప్పాను, ఒక గ్యాప్ అనేది ఆ గ్యాప్లోనే మనకు నీళ్ళు అనేది ఆ గ్యాప్లో నిశ్చితమై ఉంటాయి. ఆ గ్యాప్ అనేది మనం ఎప్పుడైతే కరెక్ట్ పెట్టగలుగుతామో అప్పుడే పాయింట్ సక్సెస్ కావాలని ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా కొంతమంది బండ మీద పెడుతుంటారు, బండ రకరకాలుగా. సో ఒక్కొక్కరు విధంగా పెడుతుంటారు కాబట్టి అప్పుడు పాయింట్లు అనేది ఫెయిల్యూర్ కావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ప్రతి ఒక్క జియాలజిస్ట్కి అక్కడ ఉన్నటువంటి కండిషన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. జియాలజికల్గా మనకి ఏ ఏ సైడ్ మనకు ఫేవరబుల్గా ఉన్నాయో చూసుకొని పాయింట్ ఇవ్వడం వల్ల కొంతవరకు ఫెయిల్యూర్స్ అనేది అవే చేయడానికి ఛాన్స్ ఉంటుంది. అంతేగాని డివైజులు ఎక్కడ పడితే అక్కడ చూపించినాయని చెప్పి పాయింట్లు ఇస్తే ఒకసారి ఏమవుతాయంటే డివైజులు చూపించినా కూడా పాయింట్లు ఫెయిల్ అవుతాయి. జిలాజికల్ ఫార్మేషన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. జిలాజికల్ ఫార్మేషన్స్ తెలియకోకుండా ఎలా పడితే అలా పాయింట్ ఇవ్వడం చాలా ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అందుకే ఇక్కడ మనం చూసినట్లయితే ఇదంతా కూడా కొండ ప్రాంతము చూపి బ్రో. సో మొత్తం అంతా కూడా చాలా హిల్లీ ఏరియా ఇదంతా, టాప్ హిల్ చూసినట్లయితే మొత్తం అంతా కొండ, ఇదంతా ఒక ఫారెస్ట్ ఏరియా. ఈ ఫారెస్ట్ ఏరియాలో ఈ ఇక్కడ ఉన్నటువంటి పొలంలో రైతు దాదాపు ఒక ఆరు బోర్లు వేయడం జరిగింది. పాపం ఆరు బోర్లు వేసినా కూడా ఆల్మోస్ట్ అన్నీ కూడా సఫిషియెంట్ వాటర్ అయితే పడలేదు. ఈ ఒక్క బోరు మాత్రమే మనకు సఫిషియెంట్ వాటర్ పడింది. మిగతా బోర్వెల్స్ అన్నీ కూడా ఫెయిల్యూర్స్ అయ్యాయి. అంటే రైతులు ఇక్కడ పాయింట్ ఇచ్చిన తర్వాత మనకి రెండు వి- రెండు విధాలుగా తెలుస్తాయి. ఒకటి ఏంటంటే స్టోరేజ్ వాటర్ ఉంటాయి. కొన్ని పాయింట్ కొన్ని పాయింట్లు స్టోరేజ్ పాయింట్లు ఉంటాయి. కొన్ని పాయింట్లు లైన్ లైన్ మీద వాటర్ లైన్లు ఉంటాయి. అవి ఏది వాటర్ లైన్, ఏది స్టోరేజ్ వాటర్ అని కనుక్కోవాలా. సో గుడ్డిగా మనం రైతులు నీళ్ళు హెవీగా పడినాయని చెప్పి మూడు ఇంచులు నాలుగు ఇంచులు పడతాయి స్టోరేజ్ వాటర్. అవి మోటార్లు బిగించిన తర్వాత కొన్ని సందర్భాల్లో వాటర్ రావు. అవి మేము మనం జాగ్రత్తగా చూసుకోవాలా. లేకపోతే బోరు వేసినా కూడా ప్రయోజనం ఉండవు. బోరు వేసినా కూడా ప్రయోజనం అనేది ఉండకపోవచ్చు. ఓకేనా? అయిపోయిందా?